Hi friends, welcome to Nightmares Telugu. ఈరోజు మనం చూడబోయేది ఒక రియల్ హారర్ స్టోరీ. దొంగతనం కొని ఒక ఇంట్లోకి వెళ్ళిన ఒక వ్యక్తి ఎలా ఒక ఆత్మ చేతికి చిక్కాడో ఈ వీడియోలో మీరు చూడబోతున్నారు. స్టోరీ చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. లాస్ట్ వరకు వీడియో స్కిప్ చేయకుండా చూడండి. ఆలస్యం లేకుండా స్టోరీలోకి వెళ్దాం. ఫ్రెండ్స్, స్టోరీలోకి వెళ్ళే ముందు మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. స్టోరీలోకి వెళ్తే రమేష్ అనే ఒక వ్యక్తి వైజాగ్లోని ఒక చిన్న ఏరియాలో చుట్టూ పాడైపోయిన ఇళ్ల మధ్యలో రాత్రైతే కుక్కల అరుపు తప్ప ఇంకేమీ వినిపించని ఒక చిన్న ఏరియాలో ఉండే సాధారణ వ్యక్తి. పొద్దున లేస్తే ఆటో, రాత్రైతే మద్యం, మధ్యలో డబ్బు కోసం చిన్న చిన్న దొంగతనాలు. ఇదే అతని జీవితం. తన జీవితం ఇలా మారడానికి కారణమేంటో రమేష్కే తెలియదు. కానీ ఆ అలవాట్లు మాత్రం తనని నెమ్మదిగా లోతుల్లోకి లాగుతున్నాయని అతనికి అర్థమయ్యేది కాదు. ఒకరోజు, ఆ రోజు సాధారణ రోజే. రాత్రి 11 దాటాక ఆటో ఆపేసి ఒక మద్యం కొట్టులో మద్యం కొనుక్కొని తాగేసి ఇంటికి వెళ్తూ ఉన్నాడు. అలా ఇంటికి వెళ్తూ వెళ్తూ అతని కన్ను ఒక ఇంటి మీద పడింది. ఆ ఇల్లు చీకట్లో మునిగిపోయినట్టుగా, లైట్లు లేకుండా, గేటు సరిగా మూసుకోకుండా ఉంది, ఎవరూ లేనట్టుగా. అదే ఆలోచన అది అతని జీవితాన్ని పూర్తిగా మార్చేస్తుందని అప్పటికి అతనికి తెలియలేదు. ఆ ఇంటి లోపల చుట్టూ నిశ్శబ్దంగా ఉంది. తాళం తీయకుండానే తలుపు మెల్లిగా తెరుచుకుంది. రమేష్ లోపల అడుగు పెట్టాడు. తన గుండె చప్పుడే అతనికి వినిపిస్తున్నట్టుగా అనిపించింది. హాల్లోకి వెళ్తే హాల్ అంతా ఖాళీగా ఉంది. టీవీ మీద దుమ్ము, సోఫా మీద పాత దుప్పటి, ఎవరూ లేరు, బాగా కలిసొచ్చింది అని తనలో తానే అనుకున్నాడు. ఒక్కొక్క గదిని వెతకడం మొదలుపెట్టాడు. అల్మారాలు, బాక్సులు అన్నీ వెతుకుతూ ఉన్నాడు. కానీ ఏమీ దొరకలేదు. అప్పుడే కిచెన్ వైపు నుంచి ఒక చిన్న శబ్దం. రమేష్ ఒక్కసారిగా ఆగిపోయాడు. చెవులు నిటారుగా అయ్యాయి. మళ్ళీ అదే శబ్దం వినిపించింది. పిల్లి అయి ఉండాలి అని తనలో తానే ధైర్యం తెచ్చుకొని కిచెన్ వైపు వెళ్ళాడు. ఆ కిచెన్లోకి వెళ్తే కిచెన్ అంతా ఖాళీగా ఉంది. పాత్రలన్నీ ఎక్కడివక్కడే ఉన్నాయి. ఎవరూ లేనట్టుగానే అతనికి అనిపించింది. అప్పుడే అతనికి అసౌకర్యంగా అనిపించడం మొదలైంది. ఈ ఇంట్లో ఏదో తప్పుగా జరుగుతున్నట్టుగా.
ఆ ఇంట్లో బెడ్రూమ్ చివరి గది. లోపల అడుగుపెట్టిన క్షణమే రమేష్ ఊపిరాగిపోయింది. ఫ్యాన్కి ఒక మనిషి ఉరివేసుకొని కనిపించాడు. మొత్తం గది చనిపోయిన వాసనతో నిండిపోయి ఉంది. ఆ శరీరం ఎంతోసేపటి నుంచి వేలాడుతుందో అర్థమే కాని పరిస్థితి. కళ్ళు మూసుకుపోయి నాలిక బయటికి వచ్చి ముఖం పూర్తిగా మారిపోయి ఉంది. అది చూసిన రమేష్ కాళ్ళు చేతులు వణికిపోయాయి. పరిగెత్తాలనుకున్నాడు, కానీ షాక్లో శరీరం కదలడం లేదు. నేను ఈ ఇంట్లోకి వచ్చానేంట్రా దేవుడా అని అతని మనసులో అతను అనుకున్నాడు. అప్పుడే హాల్లో ఏదో తలుపు తెరుచుకున్న శబ్దం వినిపించింది, ఎవరో ఇంట్లోకి వచ్చినట్టుగా. రమేష్ గుండె ఆగిపోయినంత పనైంది. ఇప్పుడు దొరికిపోయాను నేను అని అనుకున్నాడు. మెల్లిగా భయంతో బెడ్రూమ్ డోర్ దగ్గరికి వచ్చి బయటకి తొంగి చూశాడు. హాల్లో ఒక మనిషి కూర్చొని ఉన్నాడు. అదే ముఖం, అదే శరీరం, బెడ్రూమ్లో వేలాడుతున్న వ్యక్తిలాగానే. కానీ ఇక్కడ కూర్చొని ఉన్నాడు, శాంతంగా, ఎలాంటి భావం లేకుండా. రమేష్ కళ్ళు నమ్మలేకపోయాయి. అప్పుడే అతని చూపు ఎదురుగా ఉన్న మిర్రర్ మీద పడింది. ఆ మనిషి ఎదురుగా ఉన్న అద్దంలో కనిపించడం లేదు, ఖాళీగా ఉంది. అద్దంలో కేవలం రమేష్ ప్రతిబింబం మాత్రమే కనిపిస్తుంది. అప్పుడు అది చూసి రమేష్ భయం పరాకాష్ఠకు చేరుకుంది. రమేష్కి అర్థమైంది, బెడ్రూమ్లో ఉన్నది శరీరం, హాల్లో ఉన్నది ఆత్మ అని. అది అతన్ని చూస్తున్నట్టుగా ఉంది, కదలకుండా, నిశ్శబ్దంగా. ఆ నిశ్శబ్దమే రమేష్ని చంపేస్తున్నట్టుగా అనిపించింది. ఒక్క అడుగు వేసినా ఏదో జరగబోతుందని అతని లోపల నుంచి గొంతు చెబుతుంది. అతను వెనక్కి అడుగు వేశాడు. ఫ్లోర్ మీద చిన్న శబ్దం అంతే. హాల్లో కూర్చున్నది తల ఎత్తి చూసింది. మొదటిసారి కళ్ళు రమేష్ వైపుకు తిప్పింది. అప్పుడు ఆ ఆత్మ మాట్లాడడం మొదలుపెట్టింది. నువ్వు నన్ను వదిలి వెళ్ళిపోతావా అని. ఆ మాటలు చెవులలో వినిపించలేదు, కానీ మనసులోకి నేరుగా వచ్చాయి. రమేష్ అరవాలని ప్రయత్నించాడు, కానీ గొంతు రావడం లేదు. ఆ ఆత్మ నెమ్మదిగా లేచి రమేష్ వైపు నడవడం మొదలుపెట్టింది. అడుగుల శబ్దం లేదు, కానీ చల్లని గాలి రమేష్ ముఖాన్ని తాకింది. ఆ క్షణంలో రమేష్కి ఒక్కటే ఆలోచన వచ్చింది, ఎలాగైనా తప్పించుకోవాలి, బయటకి ఇప్పుడే వెళ్ళిపోవాలి అని. కళ్ళు మూసుకొని అన్ని శక్తులు కూడగట్టుకొని గట్టిగా పరిగెత్తాడు. హాల్ దాటాడు, తలుపు వైపు పరిగెత్తాడు. వెనక నుంచి ఆగు అని ఎవరో పిలిచినట్టుగా అనిపించింది, కానీ ఆగకుండా తలుపు తెరిచి బయటకు దూకాడు. పరిగెత్తాడు. ఎంత దూరం పరిగెత్తాడో అతనికే తెలియదు.
ఆ రోజు తర్వాత రమేష్ మళ్ళీ దొంగతనం చేయలేదు. ఆటో కూడా బయటికి తీయడం లేదు. ఇప్పటికీ రాత్రి నిద్రలో ఫ్యాన్ శబ్దం వినిపిస్తే ఊపిరాగిపోతుంది. అద్దంలో ఎవరో తన వెనక ఉన్నట్టుగా అనిపిస్తుంది. వైజాగ్లో ఆ ఇల్లు ఇంకా ఖాళీగానే ఉంది. రాత్రివేళ అక్కడ లైట్ వెలిగితే ఇద్దరు మనుషులు కనిపిస్తారంట. ఒకడు అద్దంలో, ఇంకొకడు అద్దం బయట. ఆ ఇంట్లో రమేష్ ఆ ఆత్మ ఎందుకు వదిలేసింది? దానికి కావాల్సింది దొంగన లేదా తనలా తప్పు చేసిన ఒక మనిషా? అసలు మీరైతే రమేష్ స్థానంలో ఉంటే ఏం చేయగలిగే వాళ్ళు? మొత్తానికి ఏదోలా ఆ రోజు రాత్రి రమేష్ ఆ ఇంటి నుంచి తప్పించుకున్నాడు. అలా తప్పించుకున్నా అనుకోవడం అతని జీవితంలో చేసిన పెద్ద తప్పు. ఎందుకంటే ఆ ఇంట్లోంచి బయటికి వచ్చినా ఆ ఇల్లు ఇంకా రమేష్ని వదిలిపెట్టలేదు. ఆ రాత్రి తర్వాత రమేష్కి నిద్ర లేదు. కళ్ళు మూసుకుంటే ఫ్యాన్ తిరుగుతున్న శబ్దం, చూస్తే ఫ్యాన్ లేదు. అద్దం దగ్గర నిలబడితే తన ప్రతిబింబం సరిగా కదలడం లేదు. తాను తల తిప్పితే అద్దంలో ఉన్నవాడు ఒక సెకండ్ ఆలస్యంగా తిప్పుతున్నాడు. మద్యం ఎక్కువైపోయింది అని అనుకున్నాడు, కానీ అది మద్యం వల్ల కాదు. అలా 2 రోజుల తర్వాత మళ్ళీ ఆటో నడపడానికి వెళ్ళాడు. రాత్రి 10 దాటాక ఒక ప్యాసింజర్ ఎక్కాడు వెనక సీట్లో. అతనన్నాడు ఒక పాత ఇంటి దగ్గర ఆపమని. రమేష్ గుండె గట్టిగా కొట్టుకుంది. వైజాగ్లో ఆ ఇల్లు ఉన్న ఏరియానే అది. అదే ఇంటి దగ్గర ఆ ప్యాసింజర్ ఆపమన్నాడు. రమేష్ అక్కడ ఎవరూ ఉండరు అని అన్నాడు. వెనక నుంచి సమాధానం, నేనుంటాను కదా అని. అద్దంలో చూశాడు. వెనక సీటు ఖాళీగా ఉంది. కానీ ఎదురుగా చూస్తే ఒక మనిషి కూర్చొని ఉన్నాడు. అదే ముఖం, ఫ్యాన్కి వేలాడుతూ చూసిన అదే వ్యక్తి. ఆ రోజు మొదటిసారి ఆ స్వరం చెవులతో వినిపించింది. నువ్వు వచ్చిన రోజు నాకు చాలా రోజుల తర్వాత మనిషి కనిపించాడు. రమేష్ వెంటనే ఆటో ఆపేశాడు. చేతులు వణికిపోతూ ఉన్నాయి. రోడ్డు మీద ఎవరూ లేరు. చుట్టూ లైట్స్ అన్నీ ఆఫ్ అయిపోయి ఉన్నాయి. నువ్వు దొంగవే, నేను కూడా ఒక దొంగనే అని ఆ స్వరం అన్నప్పుడు రమేష్కి అర్థమైంది, ఇది యాదృచ్ఛికం కాదు అని. ఆ చనిపోయిన వ్యక్తి అతని గురించి చెప్పడం మొదలుపెట్టాడు. ఆ ఆత్మ పేరు శేఖర్. వైజాగ్లో ఒక చిన్న కాంట్రాక్టర్. అప్పులు, మోసాలు, తన వాళ్ళే చేసిన మోసం. ఒక రాత్రి ఆ ఇల్లు ఖాళీగా ఉందని అనుకొని తన ప్రాణాలు ఆ ఇంట్లో తీసుకున్నాడు. చివరి క్షణంలో తలుపు బయట ఎవరో అడుగుల శబ్దం. కాపాడతారేమో అని అనుకున్నాడు, కానీ ఎవరూ రాలేదు. ఆ రోజు నుంచి ఆ ఇల్లు తన సమాధిగా మారిపోయింది.
ఎందుకు నన్నే నువ్వు వెంటాడుతున్నావని రమేష్ అడిగాడు. దానికి ఆ ఆత్మ, నన్ను చూసి కూడా నువ్వు పారిపోయావు, నన్ను చూసి భయపడ్డావు, కానీ నన్ను చూసిన మొదటి మనిషివి నువ్వే, అదే కారణం అని చెప్పింది. రమేష్ భయం కాదు, రమేష్లోని తప్పుడు జీవితం ఆ ఆత్మకి నచ్చింది. నెమ్మదిగా రమేష్ని స్వాధీనం చేసుకోవాలని అనుకుంది. రోజులు గడిచే కొద్దీ రమేష్లో మార్పులు మొదలయ్యాయి. తనకు తెలియకుండానే రాత్రిళ్ళు ఆ ఇంటి వైపు నడుస్తూ వెళ్ళేవాడు. ఒకరోజు అద్దంలో చూసుకుంటే తన ముఖం బదులు శేఖర్ ముఖం కనిపించింది. తన గొంతులో శేఖర్ స్వరం వినిపించేది, ఇల్లు ఖాళీగా లేదు రమేష్ అని. చివరి హెచ్చరిక. ఒక రాత్రి రమేష్ మళ్ళీ ఆ ఇంటి ముందు నిలబడ్డాడు. తలుపు తెరుచుకుంది. లోపల ఫ్యాన్ తిరుగుతూ ఉంది. ఈసారి బెడ్రూమ్లో రెండు ఉరులు వేలాడుతూ ఉన్నాయి. ఒకటి ఖాళీగా ఉంది, ఒకటి మాత్రం రమేష్ కోసం. చివరగా శేఖర్ మాట ఒకటే, నువ్వు నన్ను వదిలేశావు, ఇప్పుడు నేను నిన్ను వదలను రమేష్ అని అంటాడు. రమేష్ మొత్తం విని బోరున ఏడ్చేశాడు. మొదటిసారి తను చేసిన తప్పులకి పశ్చాత్తాపపడ్డాడు. ఆ క్షణంలో ఆ ఫ్యాన్ ఆగిపోయింది. ఆ ఇల్లు మొత్తం నిశ్శబ్దంగా మారిపోయింది. ఆ అద్దం పగిలిపోయింది. రమేష్ స్పృహ కోల్పోయాడు. ఉదయం పక్కింటి వాళ్ళు ఆ ఇంట్లోకి వెళ్ళారు. ఫ్యాన్కి ఒక మనిషి వేలాడుతూ ఉన్నాడు. పక్కన అద్దంలో ఇంకొకడు. రెండు ఒకే ముఖాలు. శేఖర్కి శరీరం కావాలా లేదా రమేష్ లాంటి తప్పు చేసిన మనిషి ఆత్మ కావాలా? ఏమీ అర్థం కాలేదు. ఆ ఇల్లు ఇప్పుడు ఎన్ని ఆత్మలకు నిలయమై ఉందో ఎవరికీ తెలియదు. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ను వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ మరొక ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ మిమ్మల్ని కలుస్తాను. అప్పటి వరకు బాయ్.